కూడా అన్ని సదుపాయాలు కూడా క్యాండిడేట్స్కి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు. సో ఒక మెడికల్ కిట్తో సహా, ఫస్ట్ ఎయిడ్ కిట్తో సహా మొత్తం మెడికల్ డిపార్ట్మెంట్ కూడా లోపల ఉండడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, అదేవిధంగా టాయిలెట్స్ కానివ్వండి, సో లోపల లైట్స్, ఫ్యాన్స్, బెంచెస్ అన్ని కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. So especially examination point of వ్యూలో మనం చూసినట్టయితే ఏ విధమైన పేపర్ లీకేజెస్ కానివ్వండి, ఏ విధమైన మాల్ ప్రాక్టీస్ జరగకుండా మనం చాలా పగడ్బందీగా మొత్తం కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ఆల్రెడీ ఇప్పుడు గేట్ లెవెల్లోనే ఒక ఫస్ట్ లెవెల్ చెక్ అక్కడనే పోలీస్ వాళ్ళు అనౌన్స్మెంట్ చేసి ఒక చెకింగ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ సెకండ్ లెవెల్గా కూడా మొత్తం తరోగా కంప్లీట్లీ చెక్ చేస్తూ ఉన్నారు. సెల్ ఫోన్స్ కానివ్వండి, అదర్ అన్అథరైజ్డ్ వస్తువులు ఏవైతే తీసుకురావద్దని ముందే చెప్పినామో అవన్నీ ఎవరైనా ఉంటే కూడా మళ్ళీ అవన్నీ కూడా రిటర్న్ ఇచ్చి పంపించేయడం జరుగుతూ ఉంది. సో అన్నీ ఏవి కూడా ఏవైతే మనకి అబ్జెక్షనబుల్ ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా చెక్ చేసి, సో ఓన్లీ ఏవైతే అలౌడో వాటిని ప్రకారంగానే మనం లోపల పంపిస్తాము. అదేవిధంగా ఏ విధమైన మాల్ ప్రాక్టీస్ జరగదని biometric attendance plus photo capturing కూడా ఫెసిలిటీస్ are పెట్టడం జరిగింది. సో దానికైతే అనుగుణంగానే లోపల ఆల్మోస్ట్ 5 డివైజెస్ తోని బయోమెట్రిక్ క్యాప్చర్ చేస్తా ఉన్నాం ప్రతి క్యాండిడేట్. అదేవిధంగా ఫోటో కూడా క్యాప్చర్ చేస్తాం. సో దీనివల్ల ఏంటంటే ఇంపర్సనిఫికేషన్, మళ్ళీ ఒక్కొక్కరు బదులు ఇంకొకరు రాయడం, ఇటువంటి అన్ని కూడా అవాయిడ్ చేయొచ్చు. సో చాలా పగడ్బందీగా అన్ని ఏర్పాట్లతో కూడా మనం ఇది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఏ విధమైన అసౌకర్యం లేకుండా ప్లస్ ఏ విధమైన మాల్ ప్రాక్టీస్ కూడా జరగకుండా చాలా సక్సెస్ఫుల్ గా కండక్ట్ చేయడానికి కూడా మొత్తం ఏర్పాట్లు చేయడం జరిగింది. సో మనకి 1:30 వరకు టైం ఉంది. సో 2 to 5 exam ఉంటుంది. బట్ 1:30కి మనం గేట్స్ క్లోజ్ చేయడం జరుగుతుంది. బట్ మాక్సిమం అందరు స్టూడెంట్స్ ఇప్పటికీ వచ్చేస్తున్నారు. సో 1:30 వరకు ఎవరెవరైతే వస్తారో వాళ్ళందరినీ కూడా అలో చేయడం జరుగుతుంది.